కళింగసీమ ప్రజలకు ఇది బాగా తెలుసు. ప్రపంచానికి సముద్రయానం తెలియని రోజుల్లో ఈ ప్రాంత ప్రజలు నౌకలపై సరుకులను ఇతర దేశాలకు తీసుకువెళ్లేవారు. ఇందులో బాలి ద్వీపానికి ఎక్కువగా వెళ్లేవారు. ఇలా వెళ్లిన వాళ్ళు తిరిగి సొంత ప్రాంతాలకు రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే మూడో రోజు శ్రీకాకుళం జిల్లాలోని శ్రీముఖలింగం పుణ్యక్షేత్రంతో పాటు వంశధార నదీ తీరంలో అరటి డొప్పలు దీపాలు వదిలేవారు. ఓ మునిశాపం వల్లే ఇలా చేసేవారని, దానికే బాలియాత్ర అనే పేరు వచ్చిందని చెప్తారు. ప్రస్తుతం ఇది ఒడిశా ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుండగా మన రాష్ట్రంలోనూ చేపట్టాలని కోరుతున్నారు. ఇంతకీ ఈ బాలియాత్రలో దాగున్న ఇతర విశేషాలేంటి? వంశధార నదికి శ్రీముఖ లింగేశ్వర క్షేత్రానికి ఏమిటి సంబంధం? ఈ అంశాలు వెల్లడిస్తున్న inews Srikakulam ప్రతినిధి రాము అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
సముద్రయానం అంటే తెలియని రోజుల్లో 5000 సంవత్సరాల క్రితము ఇప్పుడు శ్రీకాకుళం ఒరిస్సాకు సంబంధించి అప్పుడు కళింగాంధ్ర కళింగపట్నంగా చెప్పబడే కళింగ సీమలో ప్రజలైతే వ్యాపార నిమిత్తం బాలి, ఇండోనేషియా, మలేషియా, చైనా లాంటి దేశాలు పడవయానంతో వెళ్ళేవారు. తమ పూర్వీకులు క్షేమంగా రావాలని వంశధార నదిలో ఏవైతే అరటి డప్పల్లో దీపాలు పెట్టి విడిచిపెట్టి తమ పూర్వీకులు క్షేమంగా వ్యాపారాలు చేసుకుని రావాలని చేసేవాళ్ళు. అయితే తదనంతరం బ్రిటిష్ వారు ఈ దేశాన్ని ఆక్రమించుకున్న తర్వాత ఆ ఆనవాయితీ అనేది పూర్తిగా కనుమరుగైపోద్ది. ఇప్పుడు అదే ఆనవాయితీ అప్పటి ఏదైతే కళింగసీమ రాజధానిగా ఉన్న శ్రీముఖలింగం ఇప్పటి పుణ్యక్షేత్రంలో మళ్ళీ పునఃప్రారంభించారు ప్రజలు. అయితే ఏదైతే ఈ బాలి యాత్ర సంబంధించి ఈ యాత్ర చేయడం వల్ల ప్రజలు సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఆనందంగా ఉంటారని నమ్మకంతో మళ్ళీ ఇన్ని ఏళ్ల తర్వాత ఈ యాత్రనైతే ప్రారంభించడం జరిగింది. ఈ యాత్రకు సంబంధించి ఎవరైతే కొంతమంది ఇక్కడ వచ్చి ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పూర్వపు కళింగాంధ్ర రాజధాని ప్రస్తుతం శ్రీముఖలింగేశ్వరంలో బాలి యాత్ర సంబంధించి పునఃప్రారంభించారు. 5000 సంవత్సరాల తర్వాత ఈ పునఃప్రారంభించడానికి పార్టీల అతీతంగా అందరి నేతలు కూడా పాల్గొనే పరిస్థితి ఉంది. అయితే మనతో పాటు ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు ఉన్నారు. ఆయనతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, 5000 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ బాలి యాత్ర పునఃప్రారంభం ఎలా ఉంది?
నేను కూడా ఇదే మొదటిసారి. ముందుగా మీ ప్రేక్షకులకి అందరికీ నమస్కారం, inews వారికి నమస్కారం. నేను 5000 సంవత్సరాలు అంటే మా తాతలు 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 కూడా చేసి ఉండరు. అంటే మహాభారతానికి ముందో ఎప్పుడో జరిగింది, మరలా ఇప్పుడు జరుగుతుంది. నేను కూడా చరిత్రలో ఉన్నటువంటి విషయాలను తెలుసుకొని రావడమే తప్ప ఇంకా పూర్తిగా దీనిపైన అధ్యయనం చేసిన పరిస్థితి లేదు. అయితే ఏ సంస్కృతి సాంప్రదాయాలైనా సరే ప్రజాదరణ ఉన్నప్పుడే వాటికి ఆ సాంప్రదాయాలు కానీ ఆ సంస్కృతి కానీ నిలబడుతుంది. ప్రజాదరణ లేకే ఇవన్నీ ఆగిపోయినాయేమని నేను భావిస్తున్నాను. మరలా ఇప్పుడు ఆధ్యాత్మిక చింతనలో, ఆధ్యాత్మిక భావనలు ఈరోజు ప్రజల్లో ఎక్కువగా ఉన్నటువంటి ఈ తరుణంలో మరలా ఈ బాలి యాత్ర కూడా ప్రజాదరణకి రేపు భవిష్యత్తులో నోచుకుంటుందని నేను భావిస్తూ ఉన్నాను. దీని ముఖ్య ఉద్దేశం ఏదైతే మనం ఈరోజు ఆధునిక ప్రపంచంలో పితృకార్యాలు అంటే ఎలా చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితులకు వచ్చేసాం. కాబట్టి కనీసం వాళ్ళ జీవితంలో ఒకసారైనా సరే ఈ కళింగ దేశంలో పుట్టినటువంటి వాళ్ళు, ఇక్కడేదో ఒకే కులం పుట్టల, అన్ని కులాలు ఉన్నాయి, అన్ని మతాలు ఉన్నాయి, అన్ని ప్రాంతాలు ఉన్నాయి. మహానది నుంచి గోదావరి నది మధ్యన ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాలు, అన్ని మతాల వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో ఒకసారైనా కార్తీక పౌర్ణమి తర్వాత ఈ శ్రీముఖలింగేశ్వరుని దర్శించుకుని ఇక్కడున్న వంశధార నదిలో ఒక దీపారాధన చేయడం ద్వారా పితృదేవతలకు ఒక దండం పెట్టుకోవడం ద్వారా మనం చేసినటువంటి ఏదైనా అపచారాలున్నా, పితృ కార్యక్రమాలు చేయలేనటువంటి పరిస్థితులున్నా వాటన్నిటికీ కూడా ఒక పరిష్కారం అనేటటువంటిది ఒక నమ్మకం. ఈ నమ్మకాన్ని మనకి జన్మనిచ్చినటువంటి మన పితృదేవతలకు అందరికీ కూడా మనం ఇది తప్పనిసరిగా జీవితంలో చేయాల్సినటువంటి ఒక భాగం, ఒక ఘట్టం అనేది నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు నేను అందుకే వచ్చాను. మొన్న నేను మా నాన్నగారికి చేయాలనుకున్నప్పుడు నేను ఢిల్లీ వెళ్ళిపోయాను. అందుకనే ఈరోజు ఎవరో పెద్దలు చెప్పారు, వచ్చాను. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాలి, అనుసరించాలనేది నా అభిప్రాయం.
ఇంత గొప్ప చరిత్ర ఉన్న కళింగాంధ్రలో పుట్టారు, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ బాలియాత్రకు సంబంధించి ముందస్తుగా ఇంకా ఏ విధంగా చేసే పరిస్థితి ఉంది మీ పార్టీ తరపు నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ?
ఇది పార్టీకి ప్రభుత్వానికి సంబంధం లేదు. ఎందుకనంటే ప్రజల ఆదరణ అనేది ముఖ్యం. ఈరోజు తిరుపతి వెంకటేశ్వర స్వామికి వెళ్ళాలని ఎవరు చెప్తున్నారు? లేదు బెజవాడలో ఉన్న కనకదుర్గమ్మ దర్శించుకోవాలని ఎవరు చెప్తున్నారు? లేదు అయ్యప్ప స్వామి అక్కడెక్కడో ఉన్నారు, కేరళలో ఉన్నారు కాబట్టి అక్కడ దర్శించుకోవాలి, మనం మాలయ్యాలి, లేకపోతే ఇంకోటి చేయాలి, దీక్ష చేయాలని ఎవరు చెప్తున్నారు?
అలాగే మన కటక్ నుంచి రాజమండ్రి డాక్టర్ చిరంజీవి వీళ్ళందరూ వచ్చారు, వైజాగ్ అందరూ వచ్చారు. ఇదే మనం కొనసాగితే రేపు మొత్తం అందరూ కూడా వస్తారు. ఈ బాలియాత్ర విజయవంతమవుతుంది, తప్పనిసరిగా విజయవంతమవుతుంది. బాలియాత్ర అనుకుంటే కళింగ అన్నటువంటిది కాదు ఇది. దానికి ఆ రోజు కళింగ దేశం అని పేరు పెట్టారు తప్ప ఈ ఈ ఈ ఈ ప్రాంతంలో గోదావరి నుంచి మహానది మధ్యలో ఉన్నటువంటి నివసించినటువంటి వాళ్ళందరూ కళింగులే. అది ప్రతి ఒక్కరూ కళింగులే. అదొక ట్రేడ్ మార్క్గా వచ్చింది. కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా మనం ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మన బాధ్యత, ఇది మన తక్షణ కర్తవ్యం.
ఏదైతే బాలి యాత్రకు సంబంధించి మనం చూసుకుంటే 5000 సంవత్సరం తర్వాత పునఃప్రారంభించిన ఈ బాలి యాత్ర సంబంధించి అశేష స్పందన వచ్చిందని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం తెలుపుతున్నారు. అంతేకాకుండా ఏదైతే మునిశాపం ఉందో మునిశాపం నుంచి విముక్తి కావాలన్నా సరే ఈ బాలి యాత్ర చేపట్టాలని, ఈ బాలి యాత్ర చేపట్టడం వల్ల ఉత్తరాంధ్ర మనం చూసుకుంటే పూర్తిగా వలసల జిల్లాగా మనం చెప్పుకోవచ్చు. ఈ వలసల నుంచి ఇక్కడ ఉన్న ఖనిజ సంపద ఇక్కడ ప్రజలు అనుభవించే విధంగా ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు ప్రజలు అనేసి ఇక్కడ చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇది కంటిన్యూగా ఇక కంటిన్యూ చేస్తామని రాష్ట్రం ప్రభుత్వం కూడా అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేలాగా డిమాండ్ కూడా చేస్తామని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం తెలుస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ నిరంజన్తో రాము, iNews, Srikakulam.